హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ KHALEE VILLEGAR. ఈరోజైతే ప్రకాశం జిల్లాలో ఉన్న కొండేపిలో కొత్తగా అయితే KFC అనే రెస్టారెంట్ ఓపెన్ చేశారు. చూద్దాం ఇక్కడ ఏమేమి ఫుడ్ ఉంటుందో, ఎంత టేస్ట్గా ఉంటుందో చూద్దాం. చూసి అయితే మీకైతే రివ్యూ అయితే ఇచ్చేస్తాను. వచ్చేసండి వీడియోలోకి. మెనూ కార్డ్ అయితే రాగానే మన చేతిలో పెట్టేశారు. ఈ మెనూ కార్డులో నేనైతే chicken leg piece 2 pieces, chicken popcorn and chicken roll అయితే ఆర్డర్ పెట్టేసా. ఆర్డర్ పెట్టేసి పార్సల్ అయితే తీసుకున్నా. పార్సల్ అయితే తీసుకొని కార్లో అయితే తిందాం అనుకున్నాం. ఈ చికెన్ పాప్కార్న్ అయితే బాగా పర్లేదు, బాగానే ఉంది. టేస్ట్ కూడా బాగానే అనిపించింది నాకైతే. దీని కాస్ట్ వచ్చేసి 130 రూపీస్. ఆ బాక్స్లో కొన్ని ఇచ్చారు. పర్లేదు, బాగానే టేస్ట్ ఉంది. తర్వాత ఐటమ్ వచ్చేసి చికెన్ రోల్స్. ఇవి కూడా బాగానే ఉన్నాయి టేస్ట్కి. దీని కాస్ట్ వచ్చేసి 140. 4 పీసెస్ అయితే వచ్చాయి. ఇది కూడా టేస్ట్ పర్లేదు, బాగానే అనిపించాయి నాకైతే. మా వాడు చూడండి కార్ తోలుతూనే తింటున్నాడు. మంచిగా ఎంజాయ్ చేస్తూ కార్లో వచ్చేసాం తింటూ. వేడివేడిగా మంచిగా టేస్ట్ అనిపించింది ఈ ఐటెం అయితే నాకైతే. ఈ ఐటెం చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా ట్రై చేయొచ్చు ఖచ్చితంగా. తర్వాత ఐటెం వచ్చేసి చికెన్ లెగ్ పీస్. ఈ చికెన్ లెగ్ పీస్ ఇష్టపడిన వాళ్ళంటే ఎవరైనా ఉంటారా? మేము కూడా అంతే. మా వాడికి ఒక పీస్ ఇచ్చేసాను, నేను ఒక పీస్ తీసాను. టేస్ట్కి చాలా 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 సూపర్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 2 పీసెస్ వచ్చేసి 160 రూపీస్. ఇది కూడా అద్భుతంగా ఉంది. ఇది కూడా ట్రై చేయొచ్చు. ఫుడ్ అయితే సూపర్గా ఉంది. మొత్తానికి కంప్లీట్ అయితే చేసేసాం. ఈ ఫుడ్ రెస్టారెంట్ వచ్చేసి మన ప్రకాశం జిల్లాలోని కొండేపిలో ఉంటుంది. ఎవరైనా ఇటువైపు వస్తే టేస్ట్ అయితే చేయండి. తిన్న తర్వాత కొన్ని ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ మా వాడు చూడు ఇంకా ముక్క ఆ ఎముక వదలటం లేదు, అంత బాగుందంట, అంత నచ్చిందంట వాడికి. మళ్ళీ కారు తిప్పుతాను, మళ్ళీ కొనుక్కొని తిందాం అంటున్నాడు. సరేలే నాయన, మళ్ళీ వచ్చినప్పుడు చూద్దామని ముందుకి సాగిపోయాం. ఇవన్నీ తిన్న తర్వాత సాఫ్ట్ డ్రింక్ అయితే పడాలి కదా, అందుకని సాఫ్ట్ డ్రింక్ అయితే తీసేసుకున్నాం ఇద్దరం. సాఫ్ట్ డ్రింక్ అయితే తాగేసాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.